సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మా పాఠశాల పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Okay okay okay.
మరియు telangana రాష్ట్ర ప్రభుత్వ సంయుక్త ఆధ్వర్యంలో పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ ముందుగా మనము గారు జిల్లా అందరూ కూడా కరతాళ ధ్వనులతో ఒకసారి మన ప్రభుత్వానికి, అదేవిధంగా సత్యసాయి ట్రస్ట్ వారికి.
చంద్రశేఖర.
దయతో నాకు నమ్మకం ఉంది, అది కూడా అతి త్వరలో జీవరూపకంగా వస్తుందని చెప్పేసి మన ప్రత్యేకంగా ఆ డిగ్రీ కళాశాల ఇక్కడ పిల్లలు ఇంటర్మీడియట్ చదువుకున్నాక మా మన పిల్లలు ఎవరు కూడా Jagtial కో కరీంనగర్కో పోకుండా చాలామంది పిల్లలు డిగ్రీ చదువుకుంటున్న పిల్లలు రోజుకో మూడు ముగ్గురు నాలుగు కాగితాలు పట్టుకొని వస్తారు. సార్ మేము ఇంటర్మీడియట్ అయిపోయింది, మేము మా బిడ్డలు కరీంనగర్ డిగ్రీ కళాశాలలో చేరినారు, హాస్టల్ సీట్లు లేదు సార్, ఎందుకంటే కరీంనగర్లో ఉండి చదువుకోవాలంటే హాస్టల్లో ఉంటుంది తప్ప మా పిల్లలు చదువుకోలేరు. మా బిడ్డకు హాస్టల్ పక్కనే కాలేజ్ ఉంది, ఎస్ఆర్ మా ఉమెన్స్ మహిళా కళాశాల, మరి దాని బ్యాక్ సైడ్ హాస్టల్ ఉంది కాబట్టి మాకు హాస్టల్ సీట్ కావాలని చాలామంది డిగ్రీ చదువుకున్నటువంటి స్టూడెంట్స్ తల్లిదండ్రులు అందరూ నా దగ్గరకు వస్తారు. మరి వారికి రాబోయే రోజుల్లో నాకే ఇక్కడే మన ధర్మపురి నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లో ఒక డిగ్రీ కళాశాల వచ్చినట్టయితే కరీంనగర్కో Jagtial కో ఇంటర్మీడియట్ అయినాక పిల్లలు పోకుండా మరి ప్రత్యేకంగా ఏదైతే డిగ్రీ కళాశాల వచ్చే విధంగా మరి అవకాశం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఎడ్యుకేషన్ పరంగా కానీ పిల్లల చదువు విషయంలో కానీ ముఖ్యంగా ఇప్పుడే మేడం గారు చెప్తున్నారు సార్, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు హయ్యర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ వారి దగ్గరే ఉన్నది. ఒక గొప్ప సంకల్పం ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి వేదిక పైన పెద్దలందరికీ తెలుసు. ఈరోజు డిజిటల్ ట్రైనింగ్ సంబంధించిన క్లాసెస్ సిక్స్త్ నుంచి అప్ టు ఏ ఏ క్లాస్ వరకు, నైన్త్ వరకు దానికి సంబంధించిన బుక్స్ కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇస్తున్నామా? నెల పదిహేను రోజుల క్రితం మా దినేష్ గారు తీసుకొచ్చారు సత్యసాయికి సంబంధించినటువంటి శ్రీకాంత్ గారికి. ఇది గత మూడు నెలల క్రితమే ఇది అగ్రిమెంట్ అయి ప్రజల్లోకి రా పిల్లలకు అందజేయాల్సినటువంటి ఈ కార్యక్రమాన్ని మన ప్రభుత్వ పరంగా హయ్యర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన యోగిత ప్రిన్సిపల్ సెక్రటరీ యోగితారాణి దగ్గర ఈ ఫైల్ పెండింగ్ ఉందన్న, మరి ఈ యొక్క శాఖ ముఖ్యమంత్రి చూస్తున్నారు, దీన్ని ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టాలని చెప్తే నేను వెంటనే మరి ప్రభుత్వ పాఠశాల చదువుకుంటే పిల్లలంతా కూడా మా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి పిల్లలు ఆర్థిక పరంగా అంతంత స్తోమత ఉన్నటువంటి కుటుంబాల పక్షాన పిల్లలు ఆ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల చదువుకుంటున్నారు మేడం. ఒక గొప్ప కార్యక్రమాన్ని సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్ వారు బెంగళూరు నుంచి మరి వారు ఏదైతే శ్రీ మధుసూదన సాయి గారి యొక్క వారి యొక్క నేతృత్వంలో గొప్ప కార్యక్రమం ముందుకు వస్తున్నప్పుడు మనం ఎందుకు ఒక రెండు నెలల నుంచి ఫైల్ పెండింగ్లో పెట్టుకున్నారు? మన మినిస్టర్ గారు నేను చెప్తున్నామా, తక్షణమే అది దానికి సంబంధించిన అగ్రిమెంట్ ఏదైతే ఉందో కంప్లీట్ చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి గారు కూడా కన్సెంట్ ఇచ్చినారని చెప్పినారు, ఆర్థికంగా కూడా వారు అనుమతి ఇచ్చినారని చెప్పినారు. ఎందుకు మీరు లేట్ చేస్తున్నారు విషయాన్ని మరి వారి దృష్టికి వెళ్ళి ఆ సత్యసాయి సంబంధించిన శ్రీకాంత్ గారు కానీ చెప్పి రాష్ట్ర సెక్రటరీ గారు కానీ వారందరూ కూడా మా దినేష్ గారు కలవడం వల్ల వెంటనే సంబంధించినటువంటి హయ్యర్ ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో సెక్రటరీ గారితో అధికారులతో మాట్లాడి మరి అగ్రిమెంట్ కంప్లీట్ అయ్యి ఈరోజు ఒకటో తారీఖు కార్యక్రమాన్ని భాగంగా ఈరోజు నా ధర్మపురి ప్రజల పక్షాన ఈ జిల్లా పరిషత్ జూనియర్ కళాశాల ఈ ప్రిమిసెస్ లోపల ఈ గొప్ప కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి దానిలో భాగంగా మన చాలామంది మన JAGTIAL జిల్లాకు సంబంధించిన ఎడ్యుకేషన్ పరంగా పోయినసారి టెన్త్ క్లాస్ కూడా మంచి ఉత్తీర్ణత వచ్చింది. మరి అదేవిధంగా గొప్పగా కూడా రాబోయే ఏదైతే ఎగ్జామినేషన్లో కూడా పిల్లలు టెన్త్ క్లాస్ కానీ ఇంకా ఇతర తరగతులు ఉన్న పిల్లలు కూడా పెద్ద ఎత్తున టీచర్స్ అందరూ కూడా బోధన చేయాలి. మీకున్నటువంటి ఏదైతే మౌలికమైన సదుపాయాల విషయంలో మీకు ఇబ్బంది ఉన్నా మా ఎంఈఓ గారు ఉన్నారు, మేడం గారు, అదేవిధంగా మా DO గారు ఉన్నారు, మీరు మా దృష్టికి తీసుకురండి. మేము గెలిచినటువంటి ఈ రెండు ఈ రెండు ఇరవై నెలల లోపల సాధ్యమైనంత వరకు చదువు సంబంధించిన ఎక్కడ స్కూల్స్ బిల్డింగ్లు కావాలన్నా, ఎక్కడ బోర్వెల్స్ కావాలన్నా, ఎక్కడ ఆ స్కూల్లోకి వెళ్తే హెడ్ మాస్టర్ కానీ ప్రిన్సిపల్ గారు కానీ మా పిల్లలకి ఇబ్బంది ఉన్నా సార్ అని తక్షణమే ఇక్కడే మేము ఎలక్షన్ గెలిచిన నెల రెండు నెలల లోపట్నే మా గొల్లపల్లి సంతోష్ సారీ గణేష్, మా గణేష్ గారు మా దినేష్ ద్వారా వచ్చి ఇక్కడ బోర్వెల్ కావాలని జిల్లా పరిషత్ స్కూల్లో ఎండాకాలం పూట వెంటనే బోర్వెల్ వేయించినారు, మోటార్ వేయించారు.
ఇక్కడ కూడా సార్ చెప్తున్నారు, ఇక్కడ కూడా బోర్వెల్ పడ్డదని చెప్తారు. మాకు ఒక బాగా నమ్మకం ఏంటంటే రెండు వేల తొమ్మిది ఈ దైవక్షేత్రం నుంచి ఈ కార్యక్రమాన్ని యావత్ telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి సెప్టెంబర్ ఒకటో తారీఖు ఈ యొక్క సంకల్పం ఈ రాగి జావా కార్యక్రమం ప్రారంభంలో భాగంగా మరి telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆ గొప్ప ఈ గొప్ప కార్యక్రమానికి మరి రాష్ట్ర మంత్రిగా ఈ ప్రాంత ప్రజల అభిమానంతో ఆ లక్ష్మీనరసింహ ఆశీస్సుతో శాసనసభ్యుడిగా మంత్రిగా నా చేతుల మీదుగా ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా సత్యసాయి సంబంధించిన ట్రస్ట్కు మధుసూదన సాయి గారికి, రాష్ట్రానికి సంబంధించినటువంటి వారి యొక్క ట్రస్ట్కు సంబంధించినటువంటి సెక్రటరీ గారికి, ఇంకా వారి కార్యవర్గానికి, అదేవిధంగా ఈ రోజు వచ్చినటువంటి సత్యసాయికి సంబంధించిన వారికి, ఎందుకంటే సుమారు డెబ్బై శాతం దీనికి సంబంధించిన ఆర్థికంగా పద్దెనిమిది కోట్ల రూపాయలు పదహారు లక్షల మంది విద్యార్థులకు, ముప్పై శాతం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అంటే సుమారు ఎనిమిది తొమ్మిది కోట్లు. అంటే ఇంత గొప్ప ఆర్థికంగా మన భారమైనప్పటికీ మన గ్రామీణ ప్రాంతంలో పిల్లలు చదువుకుంటున్నారు. ఆ చదువుకున్న పిల్లలకు ఉదయమే బయలుదేరి వస్తే సకాలంలో టిఫిన్ అందకపోయినా, తల్లిదండ్రులు సకాలంలో భోజనం సౌకర్యం ఏర్పాటు చేయకపోయినా ఈ యొక్క నాణ్యత గల ఆరోగ్యపరంగా ఉన్నటువంటి రాగి జావాను మన మంత్రిగా నా చేతుల మీదకి, జిల్లాకు సంబంధించినటువంటి JAGTIAL జిల్లాగా DO గారు సక్సెస్ఫుల్గా ఎప్పుడూ కష్టపడుతుంటారు. మారుమూల ప్రాంతాన్ని కూడా ఎప్పుడు వస్తున్నటువంటి మా DO గారు, నిత్యం ప్రజల మధ్యలో ఉండి కష్టపడే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మా ఎంఈఓ గారు, హెడ్ మాస్టర్ గారు.